నమస్తే అండి. మీనరాశి వారికి ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మీనరాశి వారికి ఈరోజు ప్రశాంత వాతావరణం ఉంటుంది. అత్యుత్తమ ఫలితాలు పొందే రోజుగా చెప్పవచ్చు. తెలివి నైపుణ్యంతో ప్రతి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ముఖ్యమైన వ్యవహారాల్లో పాల్గొంటారు. పెండింగ్లో ఉన్న పనుల విషయంలో బాధ్యతగా ఉంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. జ్ఞాపక శక్తితో ఉండవలసిన సమయం. నిర్లక్ష్యంగా ఉండడం ద్వారా కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. బంధువులలో సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులకు మంచి ప్రోత్సాహం లభించే సమయం. స్నేహభావంతో ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి ఈరోజు పనులు వేగవంతంగా జరుగుతాయి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూల మార్గములు. ప్రతి విషయంలో సమయానికి ప్రాధాన్యతనిచ్చి బాధ్యతగా ఉంటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా ముందుకు సాగండి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. భాగస్వామ్య వ్యాపారస్తులకు మంచి వాతావరణం ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శ్రీరాముడిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.